కొన్నిసార్లు కష్టపడి పనిచేసిన తర్వాత కూడా ఆ వ్యక్తికి అదృష్టం కలిసిరాదు. అటువంటి పరిస్థితిలో జ్యోతిష శాస్త్రంలో దేవుణ్ణి పూజించడంతో పాటు అతని రూపాన్ని కూడా పూజించాలని చెప్పబడింది. భగవంతుని స్వరూపాన్ని ఆరాధించడం వల్ల అదృష్టం తెరుచుకుంటుందని నమ్ముతారు. అదేవిధంగా విష్ణువు యొక్క రూపమైన శాలిగ్రామం గురించి ప్రస్తావించబడింది. శాలిగ్రామాన్ని క్రమం తప్పకుండా పూజించడం ద్వారా వ్యక్తి యొక్క విధి మారుతుందని, అతని జీవితంలో చాలా ఉన్నత స్థాయికి ఎదుగుతాడని నమ్మకం. శాలిగ్రామాన్ని ఎలా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, శాలగ్రామం విష్ణు ప్రతీక అయిన ఒక శిలా విశేషం. సర్వకాల సర్వావస్థల యందు విష్ణువు సాక్షాత్తు సాన్నిధ్యం కలిగి ఉండేది శాలగ్రామంలో మాత్రమే. అందుచేతే గృహదేవతార్చనలో కానీ దేవాలయాలలో కానీ శాలగ్రామం లేకుండా పూజలు కొనసాగవు. ద్వైతులు, విశిష్ట ద్వైతులు, అద్వైతులు తమ తమ దేవతార్చనలలో శాలగ్రామాలను పూజకు ఉపయోగిస్తారు. భారతదేశంలో శాలగ్రామ పూజ బహు పురాతనమైంది. క్రీస్తు కంటే ప్రాచీనుడైన అపస్తంభుడు శాలగ్రామ పూజను పేర్కొన్నాడు. త్రిమతాచార్యులు తమ తమ భాష్యాలలో శాలగ్రామాలు విష్ణు రూపాలని వివరించారు. దేవాలయాలలో పంచాయతన మూర్తులకు శిలాప్రతిమలు ఉంటే గృహస్థులకు మణి, స్వర్ణ నిర్మితమైన మూర్తులు శాలగ్రామాలు ఉంటాయి. సాధారణంగా ప్రతిమలకు నిత్య పూజా సమయంలో ఆవాహనాది షోడశోపచారాలు చేయాలి. శాలగ్రామాలలో దేవత నిత్యం సన్నిహితమై ఉండడం వల్ల వాటికి పూజా సమయంలో ఆవాహనాది ఉపచారాలు అవసరం లేదు. హిందువులందరికీ తులసి, శంఖం, శాలగ్రామం పూజనీయమైనవి. తులసి హిందువుల ఇహపర సాధనానికి భూలోకంలో అవతరించిన వనదేవత. ఈ తులసి అపూర్వమైన మూలిక కూడా. శంఖం అత్యంత పవిత్రమైంది. శంఖారావం వ్యాపించినంత దూరం సూక్ష్మక్రిములు నశిస్తాయి అంటారు. నీరు శంఖంలో పూరిస్తే తీర్థమవుతుంది. వట్టివేళ్లు, యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం మొదలైన సుగంధ ద్రవ్యాలు చేర్చిన నీటిని శంఖంలో పోసుకుంటూ సాలగ్రామాలకు పురుష సూక్తం పఠిస్తూ అభిషేకం చేస్తే తీర్థం సర్వశక్తివంతం. ఇటువంటి తీర్థాన్ని భక్తితో సేవిస్తే ప్రాయశ్చిత్తం, పాపక్షయం కలుగుతాయి. తీర్థాన్ని మూడుసార్లు తీసుకుంటారు. మొదటిది కాయసిద్ధి కోసం, రెండవది ధర్మ సాధనకు, మూడవది మోక్షం పొందడానికి. అసలు ఈ తీర్థం అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయం కలుగుతాయి. సాలగ్రామాలు ఉన్న ఇల్లు గొప్ప పుణ్యక్షేత్రంతో సమానం. సాలగ్రామ దర్శనం వల్ల, స్పర్శ వల్ల, అర్చన వల్ల అంతులేని పుణ్యం లభిస్తుంది. సాలగ్రామాలు శిలాజాలు. శాస్త్రజ్ఞులు ఈ శిలలను ఒక విధమైన ప్రాణి నిర్మిస్తుందని అంటారు.
ఇలా పూజించండి. శాలిగ్రామం నలుపు రంగులో ఉన్న పవిత్రమైన రాయి. ఇది విష్ణువు యొక్క దేవతా రూపంగా పరిగణించబడుతుంది. శాలిగ్రామ రాయిని సాధారణంగా తులసి మొక్క ఉన్న చోటే ఉంచుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శాలిగ్రామాన్ని తులసి మొక్కతో క్రమం తప్పకుండా పూజించడం వల్ల సంపదలకు దేవత అయిన లక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. తులసి శాలిగ్రామాన్ని పూజిస్తే ఇంట్లో అమ్మ శాశ్వతంగా ఉంటుంది. అలాంటి ఇంట్లో పేదరికం ఎప్పుడూ ఉండదు. మీరు శాలిగ్రామాన్ని తులసితో ఉంచకపోతే మీరు దానిని ఇంట్లో ఏదైనా పవిత్ర స్థలంలో ప్రతిష్ఠించవచ్చు. మీరు శాలిగ్రామాన్ని స్థాపించాలని ఆలోచిస్తున్నట్లయితే దీపావళి రోజున దానిని స్థాపించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ముందుగా విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ పంచామృతంతో శాలిగ్రామానికి స్నానం చేయించాలి. దీని తర్వాత భగవంతుని పంచోపచారిని పూజించడం ద్వారా స్థాపించాలి. అలాగే ఇంట్లో ఒక శాలిగ్రామాన్ని మాత్రమే ఏర్పాటు చేసుకోవాలని గుర్తుంచుకోండి. శాలగ్రామాల రంగు, వాటి మీద ఉండే ముద్రలను బట్టి ఎన్నో రకాలు ఉన్నాయి. అలాంటి పన్నెండు రకాల శాలగ్రామాలు ఉండి పూజించబడే ఇళ్లు నూట ఎనిమిది వైష్ణవ దివ్య క్షేత్రాలతో సమానమని అంటారు. శాలగ్రామాలను కొంచెం కూడా నిర్లక్ష్యం చేయకూడదు. వాటికి నిత్యం అభిషేకం, నైవేద్యం చేయాలి. అలా చేయలేని వారు వాటిని వేరెవరికైనా దానం ఇవ్వడం మంచిది. ఏదైనా ఊరు వెళ్లేటప్పుడు కొందరు వాటిని పూర్తిగా నీళ్లలో మునిగేలా ఉంచుతారు. దానిని జలవాసం అంటారు. ఏదైనా ఆలయంలో ఉంచవచ్చు. సాలగ్రామాలను కొనకూడదు. ఇవి వంశపారంపర్యంగా రావాల్సిందే. అందుకే సాలగ్రామ దానం మహాదానమని పెద్దలు చెప్తారు. సాలగ్రామాన్ని పూజించడం వలన సాక్షాత్తు శ్రీమన్నారాయణుణ్ణి ఆరాధించిన ఫలితం దక్కుతుందని చెప్పబడుతోంది. సాలగ్రామాన్ని అభిషేకించడం వలన అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. సాలగ్రామాన్ని అభిషేకించిన నీటిని తీర్థంగా స్వీకరించడం వలన అనేక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాంటి సాలగ్రామాలు గండకీ నదిలో విరివిగా లభిస్తాయి. సహజ సిద్ధంగా ఏర్పడిన సాలగ్రామాలు కొన్ని పుణ్యక్షేత్రాల్లో కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంటాయి. ఎంతో విశిష్టతను సంతరించుకున్న సాలగ్రామాన్ని శ్రావణ శుద్ధ ద్వాదశి రోజున దానం చేయాలని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అందుకు కారణం శ్రావణ శుద్ధ ద్వాదశి దామోదర ద్వాదశిగా పిలువబడుతూ ఉండడమే. ఏకాదశిన ఉపవాసం చేసిన వాళ్ళు దామోదర ద్వాదశి రోజున ఆ ఉపవాస దీక్షను విరమిస్తుంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును వివిధ రకాల పూలమాలికలతో అలంకరించాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజాభిషేకాలు నిర్వహించి స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించాలి. మహావిశిష్టమైన ఈ రోజున శ్రీ మహావిష్ణువుకు ప్రతీకగా చెప్పబడే సాలగ్రామాన్ని దానంగా ఇవ్వడం మంచిదని శాస్త్రం స్పష్టం చేస్తోంది. ఒకవేళ సాలగ్రామం లభించని పక్షంలో శ్రీ మహావిష్ణువు వెండి ప్రతిమను దానంగా ఇవ్వవచ్చని అంటోంది. దామోదర ద్వాదశి రోజున ఈ విధంగా చేయడం వలన మోక్షాన్ని పొందడానికి అవసరమైన అర్హత లభిస్తుందని చెప్పబడుతోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.